హాయ్ అండి, Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? అందరం బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నా. ఈ రోజు అయితే మీ ఎదురుకు వచ్చేసా. మీకు చూపించబోయేది కొత్తిమీర చట్నీ అనమాట అండి. చాలా బాగుంటుంది. మన ఇడ్లీలో కానీ దోశల్లో కానీ అలాగే రైస్లో కూడా బాగుంటుంది అనమాట అండి. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపిస్తాను మీకు, చూడండి. ఎందుకంటే నేనైతే ఇంత కట్ట నేను తీసుకున్నాను. ఈ కట్టకి మనకి చింతపండు అయితే ఇది ఇంత పడుతుంది అనమాట అండి. ఒక 2 స్పూన్లు, ఒక స్పూను నూనె, అలాగే పొట్టు మినపప్పు అనమాట. ఒక 2 స్పూన్లు పొట్టు మినపప్పు మనకి కమ్మగా బాగుంటుంది అనమాట. టేస్ట్ మంచి టేస్ట్ వస్తుంది అనమాట అండి. అలాగే శనగపప్పు ఒక 2 స్పూన్లు, అలాగే పచ్చిమిరకాయలు ఒక 8, అలాగే వెల్లుల్లిపాయలు, జీలకర్ర 4 వెల్లుల్లిపాయ రేకలు తీసుకున్నాను. ఒక 5 వెల్లుల్లిపాయ రేకలు, ఒక స్పూను జీలకర్ర, తగినంత సాల్ట్. అలాగే నేను చూపించాను కదా ఇప్పుడు చింతపండు ఇదనమాట నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ముందు మీకు ఎంత అన్నదో అంచనా తెలుస్తుందిలే అని ముందు అది చూపించాను అనమాట. ఇది నేను నానబెట్టుకున్నాను. ఇదిగో 2 స్పూన్లు 3 స్పూన్లు బెల్లం అనమాట. మీ స్వీట్ని బట్టి మీరు వేసుకోండి. మనకి ఇలాగ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. మనం ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించేసుకుందాం. ప్రాణం పెట్టేసుకుని ఇప్పుడైతే మనం నూనె పోసుకుందాం. నూనె కాగనిద్దాం కొద్దిగా. మినపప్పు, అలాగే శనగపప్పు, రెండు కూడా కొద్దిగా వేగనిద్దాం. పచ్చిమిరపకాయలు, మనకి మినపప్పు అది చక్కగా ఏగాలన్నమాట. మినపప్పు ఇంకా చూడండి అక్కడక్కడ తెల్లగా ఉంది. అలా ఉంటే పచ్చడి టేస్ట్ రాదనమాట. కొంచెం కమ్మగా ఏగిలాగా కొద్దిగా ఏగనివ్వద్దాం. ఈసారి అయితే ఏగింది మనకి. ఈసారి కొత్తిమీర కూడా వేసేసి కొద్దిగా ఏగనిద్దాం. మళ్ళీ బాగా మగ్గబెట్టేస్తే కొత్తిమీర స్మెల్ ఉండదు అనమాట. ఓకేనండి, మనం మిక్సీలో కూడా వేసేసుకుందాం. మిక్సీలో వేసేసుకుని మనం తగినంత సాల్ట్ కావాలితే మళ్ళీ చూసుకుని వేసుకుందాం. అలాగే చింతపండు నేను ఎక్కలో అలాగే ఉట్లు ఏమన్నా ఎక్కడన్నా ఏమన్నా ఉంటే తీసేసాను. గుంజుతోటే వేసేసుకుంటున్నాం అనమాట. చట్నీ కూడా కొంత ఎక్కువ అవుతుంది, బాగుంటుంది. అలాగే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మనం యాపక్కలు వద్దు, ఈ పచ్చియే, బెల్లం, ఇవి మనం మిక్సీ కొట్టి తెచ్చుకుందాం. మనకైతే పచ్చడి అయితే నలిగింది చూసారా. మనం కొంచెం చెక్క ముక్క కింద కొద్దిగా ఉండేలాగా ఉంటే అన్నంలోకి బాగుంటుంది అనమాట. ఇది మనం ఒక 2 స్పూన్లు అన్నంలో కూడా తీసుకుందాం, బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి చక్కగా నెయ్యి వేసుకుని తింటే అదిరిపోద్ది అనమాట. ఇది మనం చట్నీకి లైన్ చేసుకుందాం. మనకి ఇదిగో చట్నీకి అయితే కొంచెం మెత్తగా కొట్టుకున్నాం అనమాట. మనం ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇదిగోండి చూసారా, చక్కగా మనకి కొత్తిమీర చట్నీ అనమాట. రైస్లోకి బాగుంటుంది, అలాగే ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇది కొంచెం మెత్తగా కొట్టుకుని ఇందులోకి ఇది మనం చక్కర రైస్లో కూడా బాగుంటుంది అనమాట. కావాల్సిన పదార్థాలు అన్నీ.
కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది చట్నీకి, అలాగే రైస్లో కూడా మనం చేసుకునేలాగా చేశానమాట. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపించాను కదా మీకు. నచ్చితే కనుక షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మళ్ళీ ఇంకొక ఐటమ్తో మీ ఎదురుకు వస్తాను. బాయ్ అండి.